హాయ్ గైస్, నేను కెన్యా నుంచి ఇండియా వెళ్ళానని చెప్పా కదా సమ్మర్కి, వెనక్కి వచ్చేసాను. వచ్చేటప్పుడు నేను తెచ్చిన సామాన్ ఇదిగో, చేపలు వండుకోవటానికి ఒక పెద్ద మట్టి కుండ తీసుకొచ్చా, అలాగే ఒక బాండీ తెచ్చాను. ఇదిగో తినే మామిడికాయలు, కొబ్బరి మామిడికాయలు అంటారు కదా, కొబ్బరి మామిడికాయలు తీసుకొచ్చా, ముంజలు తీసుకొచ్చాను, అలాగే చిన్న చిన్న మట్టి కప్పులు తీసుకొచ్చా. ఇలా ఇండియా నుంచి వచ్చేటప్పుడు ఇలాంటి ఐటమ్స్ అయితే కష్టపడి పట్టుకొచ్చాను. నా ప్రాణం అంతా ఈ కుండల మీదే ఉంది, ఈ కుండలు ఎక్కడ బ్రేక్ అవుతాయో అని. కాకపోతే చక్కగా వచ్చినాయండి. దీని seasoning చూపిస్తాను. యాక్చువల్గా ఇండియాలో చేశాను నేను వీటి seasoning, కాకపోతే ఇవి బ్రేక్ అవుతాయేమోనని నేను అక్కడ తీయలేదు వీడియో. ఇదిగో ఇలాగా కొంచెం ఆయిల్ వేసేసుకొని, కొత్త కుండలు తెచ్చుకుంటారు కదా, ముందు వాష్ చేయొద్దు. చాలామంది అంటారు నీళ్ళల్లో పెట్టమని, కాకపోతే ఇక్కడ కెన్యాలో ఒక మామ చెప్పింది నాకు, అమ్మే ఆమె ఎప్పుడైనా కొత్త కుండల్ని కొద్దిగా ఆయిల్ వేసి గ్రీజ్ చేసి మొత్తము ఆల్రెడీ చేశానండి, కాకపోతే మీకు చూపిస్తాను కోసం మళ్ళీ చేస్తున్నాను. చక్కగా ఇదిగో ఇలా వేడి చేసుకోండి. ఇంతకుముందు కూడా పెట్టా వీడియోలో. బాగా పొగలు వస్తాయి కదా, పొగలు వచ్చిన తర్వాత తీసేసి ఆఫ్ చేసేసి రూమ్ టెంపరేచర్కి వచ్చినాక మామూలుగా జనరల్గా వాష్ చేసుకున్నట్టు వాష్ చేసేసుకోవాలి, అంతే. seasoning అయిపోద్ది. అప్పటి నుంచి రెగ్యులర్గా వండుకోవచ్చు. నేనైతే ఇగో ఇటు రండి చూపిస్తాను. కెన్యాలో కెన్యాలో తీసుకున్న కుండలు ఇవన్నీ. ఇవి కాక ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. ఇవైతే ఇండియా నుంచి తీసుకొచ్చా. ఈ వాటర్ బాటిల్ ఈ టైప్లో అయితే ఇక్కడ కెన్యాలో దొరకవని చెప్పి ఇండియాలో నుంచి వాటర్ బాటిల్, ఇలాంటి కాఫీ కప్స్. ఇదైతే seasoning మామూలు జస్ట్ వాటర్లో పెట్టేసి తీసేసాను. దీనికి ఏం ఆయిల్ ఏమి ఏం చేయలేదు, గ్రీజ్ చేయలేదు. ఆయిల్ గ్రీజ్ చేసేసి పెట్టాను అనమాట. అందుకనే ఇదిగో ఇలా బ్లాక్గా వస్తుంది. దీన్ని టూ త్రీ టైమ్స్ వండేసారు అనుకోండి, అస్సలు కుండ స్మెల్ రాదు, చాలా బాగుంటుంది. నేనైతే ఆల్మోస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి ఈ కుండల్లోనే వండుతున్నాను. నాకు చాలా నచ్చిద్ది అనమాట కుండల్లో ఫుడ్ చేయటం అంతా. రైస్ అయితే అసలు తెల్లగా చాలా బాగా వచ్చిద్దండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా పొగలు వచ్చినాక జస్ట్ ఆపేయటమే. ఆపేసి ఇది రూమ్ టెంపరేచర్కి వచ్చి వచ్చేసింది కదా, ఇప్పుడు రూమ్ టెంపరేచర్కి వచ్చేసింది. చల్లారిపోయినాక జస్ట్ దీన్ని ఇలా వాష్ చేసేసుకొని పెట్టేసుకుంటే seasoning అయిపోతుంది. కుండలు ఈ విధంగా సీజన్ చేసుకున్నారంటే ఈ విధంగా అయితే పెట్టుకుంటే స్టార్టింగ్ మీకు చక్కగా అసలు చాలా రోజుల వరకు పగలవు, నీట్గా ఉంటాయి. నాకైతే ఈ వెడల్పాటి కుండ కెన్యాలో దొరకలేదని ఇండియా నుంచి తెచ్చుకున్నా, చాలా బాగా నచ్చింది. గుడ్ థింగ్ ఏంటంటే అసలు బ్రేకేజ్ లేకుండా వచ్చింది. I'm very happy. Okay, next వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.